తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కవులు, కళాకారులకు పదేళ్లుగా తగిన గుర్తింపు లేదని ప్రముఖ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ అన్నారు. హైదరాబాద్ DSS భవన్లో ప్రభుత్వం ప్రకటించిన కవులు, కళాకారులకు చిరు సన్మానం నిర్వహించారు. కార్యక్రమంలో కవి అందెశ్రీ, పాశం యాదగిరి, జయరాజు, గద్దర్ తనయుడు సూర్య, సుద్దాల అశోక్ తేజ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమ కవులు, కళాకారులను గుర్తించడంపై వారు సంతోషం వ్యక్తం చేశారు.
సంవత్సరాలుగా ఎలాంటి గుర్తింపు నోచుకోక గుండెలో గుణపం దిగినట్టుగా బాధపడుతున్న నాలాంటి వాడిని నాకే తెలియకుండా నా పేరు ఎన్నిక చేసినందుకు ఈ ప్రభుత్వానికి శిరస్సు వంచి వినయాభివందనలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 9 మంది ఉద్యమకారులందరినీ పిలిచి గౌరవించడం జరిగింది. తెలంగాణ కోసం నానా జీవితాన్ని అర్పించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్యమంత్రి గారు, వారి మంత్రివర్గ సహచరులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తారు.